గారి జీవితంలో అయితే చివరి క్షణం వరకు నీతి కొరకు పరిగెట్టాడు, నీతిని కలిగి పరిగెట్టాడు. మన జీవితంలో మనం ఏమి కలిగి పరిగెడుతున్నాం? ఏమి కలిగి పరిగెడుతున్నాం? పౌలు గారేమో సువార్త కొరకు పరుగులు పెట్టాడు. ఒకనాడు సువార్తను అంతం చేయాలని బయలుదేరాడు. దేవుడు తీసుకొచ్చి నిన్ను నన్ను పెట్టినట్టు మందిరంలో ఆయన పాదాల చెంత పెట్టుకున్నాడు. దేనికోసం పెట్టుకున్నాడో దానికోసం మాత్రమే పరుగులు పెడతా ఉన్నాడు. పరుగు పెడుతూ పరుగు పెడుతూ ఆ పరుగు పెడుతూనే చివరి క్షణం వరకు ఆయన ప్రాణం విడిచేంత వరకు ఆ పరుగులోనే ఉన్నాడు. దేవుడు నిన్ను కూడా నన్ను కూడా ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో రక్షించుకొని ఉండుంటాడు. నీతి విషయమై బ్రతకడానికి నిన్ను నన్ను రక్షించుకొని ఆయన యొక్క మందిరంలో స్థిరపరుచుంటాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? పరిగెడుతున్నామా? దేవుడు మనల్ని దేని కొరకు పట్టుకున్నాడో అది అసలు కనీసం మనం తెలుసుకున్నావా? దేని కొరకు పట్టుకున్నాడు? దేని కొరకు నిన్ను నన్ను పిలుచుకున్నారు ఈ సన్నిధికి? యోసేపు గారు చివరి క్షణం వరకు ఉన్నారు నీతిని కలిగి. ఆ నీతిని కలిగే చెప్పాడు, రే ఇక్కడ ఉండొద్దు, ఇది మంద కాదు, ఎంత గొప్ప ఆశీర్వాదంలో మనం నడిపించబడ్డా, ఇక్కడ మనకి ఎంత హోదా ఉన్నా కూడా మంద కాదు, దేవుడు మనకి ఇది కాదు ఏర్పాటు చేసింది, వేరేది ఉంది, మనందరం అక్కడికి వెళ్ళాలి అని అంటే ఇశ్రాయేలు అందరూ ఆయన ఉన్నంత వరకు తలకాయ లూపి ఆయన మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏ లక్షణానుసారంగా ఆలోచించడం మొదలుపెట్టారు. అందుకే 430 సంవత్సరాలు తొక్కారు వ్యక్తులు. ఏం చేశారు? తొక్కారు, నార్మల్గా కాదు. అప్పుడు మళ్ళీ వాళ్ళ జ్ఞానోదయం అయింది, ప్రార్థన చేశాడు, మళ్ళీ మోషే గారిని పంపించాడు. హల్లెలూయా. ఆలోచించాలి, దేని కొరకు పరిగెట్టడానికి దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడు. దాని కొరకు పరిగెట్టలేదనుకో, ఇశ్రాయేలీయుల్ని విడిచిపెట్టినట్టే నిన్ను నన్ను విడిచిపెట్టే ప్రమాదం ఉంది. ఆలోచించాలి. యోసేపు నీతి కలిగి జీవించాడు చివరి వరకు. పౌలు గారు నీతి కలిగి పరిగెట్టారు చివరి వరకు. నువ్వు నేను దేని కలిగి పరిగెడుతున్నావు? మనం నీతి కొరకు పరిగెట్టాలి.